Audio Jungle. Audio Jungle.
Welcome to S seven News.
నాటి తరం నుండి నేటి తరం వరకు ప్రజలలో మమేకమై ప్రయాణిస్తున్న బండారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గ అభివృద్ధిని కాంక్షిస్తూ పేద ప్రజలకు సంక్షేమం అందిస్తూ ముందుకు సాగుతున్న కొత్తపేట MLA బండారు సత్యానందరావుకి జన్మదిన శుభాకాంక్షలు. ఎమ్మెల్యేగా ఏడాది తిరగకుండానే నియోజకవర్గంలో సుమారు నలభై కోట్ల రూపాయలకు పైగా అభివృద్ధి పనులు చేపట్టి నియోజకవర్గ ప్రజల మన్ననలను బండారు పొందుతున్నారు. నాటి నందమూరి తారక రామారావుతో మొదలైన ప్రజా జీవితం తదుపరి చంద్రబాబు నాయుడుతోనూ, నేటి తరం నారా లోకేష్తోనూ, పవన్ కళ్యాణ్తో జతకట్టిన కూటమి ప్రభుత్వంతోనూ ప్రయాణిస్తూ అధికారం ఉన్నా లేకపోయినా ప్రజలకు చేదోడు వాదోడుగా నిలుస్తూ వస్తున్న బండారుకు నియోజకవర్గ ప్రజలు ఎప్పుడూ అండదండలు అందిస్తూనే ఉన్నారు. నిత్యం ప్రజాభివృద్ధికి పాటుపడుతున్న బండారు సత్యానందరావుకి కొత్తపేట నియోజకవర్గ ప్రజలతో పాటు సీనియర్ టీడీపీ బీసీ నాయకులు గుబ్బలమూర్తితో పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయడం అనేది.